ఛార్జీల పేరుతో వేల కోట్లు పెంచి జనాల పైన భారం మోపి ఈరోజు దాన్ని ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినాక ఈ విధంగా ఛార్జీలు వేస్తున్నారని జనాలను మోసం చేసే విధంగా తెలియజేయాలని ప్రజల్లోకి వెళ్తున్నారు. మిమ్మల్ని ఎవరు వినే ప్రసక్తిలో లేరు. జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లలో తుగ్లక్ పాలన చేసేది ప్రజలకు అందరికీ తెలిసే ఆయనకు పదకొండు సీట్లతోనే పక్కన పెట్టారు. ఈ రోజు అదంతా గమనించకోకుండా జనాలలో ఏదో విధంగా బయటికి వెళ్ళాలి, ఎన్డీఏ ప్రభుత్వం మంచి పేరు వస్తుంది ప్రజలలో అనే ఉద్దేశంతో మీరు ఈరోజు వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు జనాలను తప్పుదోవ పట్టించే విధంగా ప్రజల కోసం పోరాడుతున్నాను అని అనిపించుకునే విధంగా చేయాలని చూస్తున్నారు. కానీ అది జనాలు ఎప్పుడు నమ్మే ప్రసక్తిలో లేనే లేరు. మీరు గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మిగులు కరెంటు ఈ రాష్ట్రానికి ఇచ్చిపోతే మీరు మీ ఐదేళ్లలో ఏం చేశారో ఒక్కసారి గుర్తు చేసుకోండి. మీ కమిషన్ల కోసం ఇష్టానుసారంగా కొనుగోలు చేసి జెన్కో ఈ రాష్ట్రానికి ఎంత మేలు చేసేది? ఐదు రూపాయల విద్యుత్ ఉత్పత్తికి యూనిట్కి వచ్చేదాన్ని మీ కమిషన్ల కోసం ఎనిమిది రూపాయల నుంచి పద్నాలుగు రూపాయల వరకు కొనుగోలు చేయడము అది మీ ప్రకృతి, ప్రజల సొమ్మును మీరు దోచేసిన విషయం అందరికీ తెలిసిన విషయమే. ఇది గుర్తు పెట్టుకోకుండా ఈ రోజు మీరు ప్రజల కోసం మేము పోరాడుతున్నాం. గతంలో మీరు రెండేళ్ల క్రిందట ఈ ఛార్జీలు పెంచాలనే ఆ రోజే నిర్ణయించుకున్నారు. ఈ ఎలక్షన్లలో మీకు అది ప్రా ప్రాపగండగా ఇబ్బంది జరుగుతుందనే ఉద్దేశంతో పోస్ట్ పోన్ చేసుకుంటా రావడం జరిగింది. మార్చిలో పెంచుతామని కూడా చెప్పారు. అది చేసిన మీరు చేసిన పాపానికి ఈ రోజు ఈ విధంగా జరగాల్సిన అవసరం వచ్చింది. ఇక్కడ ప్రజల కోసము చంద్రబాబు నాయుడు గారు మంచి పాలన ఎన్డీఏ ప్రభుత్వం ఇస్తా ఉంటే అది చూచి ఓడ్చలేక నువ్వు ఈ రోజు ఈ విధంగా మాట్లాడుతున్నారంటే మీరు ఒకటే జరుగుతుంది. వైసీపీ నాయకులకు లీడర్లకు తెలియజేసేది ఏమంటే మీ పార్టీ నుంచి అంతా పారిపోతున్నారు, మాకు కూడా ప్రజలలో ఉంది, కూడగట్టుకోవడానికి ఏదో చేస్తున్నామనే ఉద్దేశంతో మీ ఉనికి కోసం ఏదో చేస్తున్నారు. కానీ ఇక్కడ మీరు ప్రజల కోసం ఏమాత్రం మేలు చేయలేదు. ప్రజలకు కూడా అర్థమవుతుంది. గతంలో చేసిన పాపం, మీరు చేసిన పాపం ఈ రోజు మీరే గుర్తు చేసుకునే విధంగా అది జనాలందరికీ తెలుస్తుంది. ఇందాక మా ఎమ్మెల్యే గారు కాళేశ్వరం గారు ఏమేమి ఎన్ని కోట్లు గతం నుంచి మీ ప్రభుత్వం వచ్చిన నుంచి పెంచారనేది కూడా క్లుప్తంగా వివరించడం జరిగింది. కానీ మీ మాటలు ఎవరు నమ్మే ప్రసక్తే లేదు. కానీ ఈరోజు మీ వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ అధ్యక్షుడు స్టేట్ కాల్ ఈరోజు ఇచ్చావు, నువ్వే ఎక్కడ పాల్గొనుకోకుండా నువ్వు అబద్ధం చెప్పావనే నిదర్శనంతో నువ్వు బెంగళూరుకి పోతా ఉన్నావు. ఆన్ the వేలో నువ్వు నిజమైన ప్రజలకు నిజంగా నువ్వు మేలు చేయాలనుకుంటే నువ్వు ఈ కార్యక్రమంలో ఎక్కడో చోట పాల్గొనవచ్చు. ఎందుకంటే పాల్గొనలేవు. నువ్వు గతంలో చేసిన పొరపాట్లు అది అందరికీ అర్థమైందనే ఉద్దేశంతో తెలియ తెలియజేసింది ప్రజలకు. దీన్ని మీ మాటలను ఎవరు మీ మోసపూరిత కట్టుకథలు వినే ప్రసక్తే లేదని తెలియజేసుకుంటున్నాం.